Hi friends, ఈ వీడియోలో All LED Tester సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఒక 2 pin main plug, 15 kilo ohms resistor, 4007 diode ఇవి ఉంటే సరిపోతుంది. ఈ విధంగా All LED Tester సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.